రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్ అభివృద్ధికి శరవేగంగా అడుగులు పడుతున్నాయి. స్టేషన్ ఆధునికీకరణ కోసం రైల్వే శాఖ 271 కోట్ల 43 లక్షల రూపాయలు మంజూరు చేసింది. దీంతో ప్రయాణికులకు అత్యాధునిక సౌకర్యాలు అందుబాటులోకి రానున్నాయి. గోదావరి పుష్కరాల దృష్ట్యా పనులు త్వరలోనే ప్రారంభం కానున్నాయి. విజయవాడ రైల్వే డివిజన్ పరిధిలో రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్ ప్రధానమైంది. కోల్కతా చెన్నై మార్గంలోని ఈ స్టేషన్ మీదుగా నిత్యం 90 ఎక్స్ప్రెస్, 70 పైగా గూడ్స్ రైళ్లు రాకపోకలు సాగిస్తుంటాయి. అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా రైల్వే స్టేషన్ అభివృద్ధికి తొలుత 250 కోట్ల అంచనాతో ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేశారు. ప్రధాన టెర్మినల్ వైపు విపరీతమైన ట్రాఫిక్ రద్దీ ఉండటం, రైల్వే స్టేషన్ తూర్పు వైపు నగరం విస్తరిస్తుండటంతో మరింత అభివృద్ధి చేపట్టాలని ప్రజలు ఎంపీ పురంధేశ్వరి దృష్టికి తీసుకెళ్లారు. దీంతో తూర్పు వైపు మరింత అభివృద్ధి చేసేందుకు సవరణ అంచనాలతో కేంద్ర రైల్వే మంత్రికి ఎంపీ ప్రతిపాదనలు పంపారు. ఈ మేరకు రైల్వే శాఖ 271 కోట్ల 43 లక్షల రూపాయలను తాజాగా మంజూరు చేసింది. రైల్వే శాఖ మంజూరు చేసిన నిధులతో రాజమహేంద్రవరం స్టేషన్ కొత్త హంగులు సంతరించుకోనుంది. ప్రస్తుతం 35,000 మంది ప్రయాణికులు రాజమహేంద్రవరం స్టేషన్ నుంచి ప్రయాణిస్తున్నారు. భవిష్యత్తులో ఆ సంఖ్య 95,000 దాటుతుందనే అంచనాల మేరకు నిర్మాణాలు చేపట్టనున్నారు. పశ్చిమం వైపు G+3 భవనం, తూర్పు వైపు అత్యాధునిక సౌకర్యాల కల్పన, వాణిజ్య సముదాయాలతో కూడిన G+5 భవనం నిర్మించనున్నారు. భవిష్యత్తులో పెరగనున్న రైళ్ల రద్దీకి అనుగుణంగా అదనపు ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయనున్నారు. ప్లాట్ఫామ్ల అనుసంధానం మెరుగుపరచడానికి స్టేషన్కు ఇరువైపులా 6 మీటర్ల వెడల్పుతో 2 పాదచారుల వంతెనలు అందుబాటులోకి తీసుకురానున్నారు. పార్కింగ్ సౌకర్యం కోసం 300 కార్లను నిలిపే సామర్థ్యంతో బహుళ అంతస్తుల పార్కింగ్ భవనాలు అభివృద్ధి చేస్తారు. ప్రయాణికులకు 17 ఎస్కలేటర్లు, 7 లిఫ్టులు ఏర్పాటు చేయనున్నారు. 2027 గోదావరి పుష్కరాల నాటికి పూర్తి హంగులతో రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్ను తీర్చిదిద్దనున్నారు.